Venkata Chaganti గారికి నమస్కారములు. నా పేరు రామానంద కృష్ణ. నా సమస్య సంతానము కలుగుటకు, మంచి వైద్యుడు దొరుకుటకు, మంచి ఔషధం లభించుటకు, తీసుకున్న ఔషధము తీసుకున్న ఔషధము మనకు పనిచేయుటకు, సంతాన సంబంధ దోషాలన్నీ తొలగి మంచి సంతానం కలుగుటకు మంచి వేదమంత్రం తెలియచేయగలరు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Rama Ananda Krishna గారి ప్రశ్న విన్నారు కదండి. ఎవరికన్నా సంతానం లేకపోతే మంచి సంతానం కలగటం కోసము, అలానే అలా సంతానం కలగటం కోసము మంచి వైద్యుడు కావాలి. సో వైద్యుడు ఇచ్చే మందులు వాటి మీద పనిచేసి ఆ పని చేయడానికి కూడా మంత్రం కావాలి. సో ఇలా ఆయన ప్రశ్నలో చాలా అర్థవంతంగా అడిగారు. సంతానం కలగటం కోసం మంత్రం, లేకపోతే మంచి వైద్యుడు దొరకడం కోసం మంత్రం. సో that ఆ వైద్యుడు మంచి వై వైద్యం చేసి ఔషధం ఇస్తే కనుక అది పనికొచ్చి సంతానం కలగటం. లేదు మంచి ఔషధమే దొరికిందనుకోండి, అప్పుడు అది పని చేయటం కోసం. ఎస్, అయితే రామ ఆనందకృష్ణ గారు, ఇందులో జటిలమైన సమస్య ఏంటంటే వేదంలో కొన్ని విషయాలు చెప్పారు. అదేంటంటే ఒకవేళ స్త్రీకి గర్భస్రావం అవుతుంటే అదొక రకం, లేదు పురుషుడికి ప్రాబ్లం ఉంటే అదొక రకం, లేదు ఇద్దరిలోనూ లోపం ఉంటే ఇంకొక రకం, ఇలా రకరకాలవి చెప్పుంటూ వచ్చారు. మీ సమస్య నాకు తెలియదు ఒకటి. ఇంకొకటి ఏంటంటే మీరు అడిగిన ప్రశ్నకు మటుకు నేను ఒక నాకు మీరు అడుగుతున్నప్పుడు నాకు అనిపించింది వెంటనే ఒక మంత్రాన్ని నేను తీశాను. అయితే ఆ మంత్రం మీకు ఎంతవరకు పనికొస్తుందంటే డిపెండ్స్. ఒకవేళ కొంతమంది వ్యక్తులు ఎలా ఉంటారంటే పెద్దల్ని దూషిస్తూ ఉంటారు. అంటే కేరెపిన్ ఏదైనా మాట్లాడచ్చు, మనం ఏదైనా నచ్చు అనుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. సో అలా లేదు పూర్వజన్మలో చేసిన కర్మల మూలంగా ఈ జన్మలో అట్లా రావచ్చు. సో ఇప్పుడు స్త్రీకి గర్భపాతం అవుతోందా, లేకపోతే అసలు గర్భమే దాల్చలేకపోతుందా, లేకపోతే పురుషుడిలో ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ కూడా మనం వైద్యుడి ద్వారా సంప్రదించి తెలుసుకోవాలి ఫర్ ష్యూర్ ఇది. అయితే మీకు ఇవన్నీ తెలియనప్పుడు రుద్రుణ్ణి ప్రార్థించటం మంచిది. ఎందుకు రుద్రుణ్ణి? రుద్రుణ్ణి మించిన వైద్యుడు లేడు.
యజుర్వేదం పదహారో అధ్యాయంలో బ్రహ్మాండంగా రుద్రుడి గురించి ఉంది. సో ఆ రుద్రుడే మనకి వైద్యుడు, బిషక్. అంతకు మించిన వైద్యుడు ఇంకొకటి ఎవడు లేడు. అయితే ఆ రుద్రుడు మనకి దొరకాలంటే కష్టం. కష్టమేముంది, వెతికితే దొరుకుతాడు. కానీ అలాంటి రుద్రులు చాలామంది మనకి ఆయుర్వేదిక్ డాక్టర్ల రూపంలో చాలామంది ఉన్నారు. కానీ ఆ మంత్రము ఒకటి నేను చదివి వినిపిస్తాను. అది యజుర్వేదం పదహారో అధ్యాయం పదిహేనవ మంత్రంలో ఏం చెప్తున్నాడు అసలు అనేది ఒకసారి విందాం. విని ఆ తర్వాత దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇది యజుర్వేదం పదహారు పదిహేను అండి. దేవత రుద్ర, రిషి కుత్స, ఛంద నిష్ఠృదార్షీ జగతి, స్వర నిషాద. అయితే ఈ మంత్రం ఏం చెప్తుందో ఒకసారి మంత్రాన్ని పఠిద్దాము. ఒక ప్రయత్నం చేస్తే మీకు కూడా వచ్చేస్తుంది, కొంత ప్రయత్నం చేస్తే. ఇది ఓం మానో మహాంతముతమానో అర్భకం మాన ఉక్షంతముతమాన ఉక్షితం మానో వదీహి పితరం మోతమాతరం మానః ప్రియాస్తన్వో రుద్రరీరిషః. ఈ మంత్రము దీనిలో చాలా విశేషం ఉందన్నమాట. మా నహ వద్దు, మాకు, మా చేత చేయించద్దు, మహాంతముతమానో అర్భకం. సో అర్భకులు అంటే పిల్లల్ని చంపకుండా, అలానే మేము ఉక్షంతముతమాన ఉక్షితం అంటే గర్భంలో ఉన్న శిశువుని చంపకుండా ఉండటం కోసము, మానోవదీహి పితరం మోతమాతరం అంటే తల్లిదండ్రుల్ని ఎవరిని, మానః ప్రియాస్తన్వో రుద్రరీరిష. సో ప్రియమైన వాళ్ళని చంపకుందుము కాక, వాళ్ళని దుఃఖ పెట్టకుందుము కాక అని మంత్రము చెప్తోందనమాట. రుద్రుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఎందుకు ఈ మంత్రం ఇంపార్టెంటు? ఇందులో నిష్కృత్ ఆర్షి జగతి. సో ఎవరి ఇది ఎవరి స్త్రీలు, ఏ స్త్రీ యొక్క భర్త కొద్దిగా నింద చేస్తూ ఉంటాడో, కుత్సహ అంటే నిందించటం అన్నమాట. రుద్రహ, ఆ రుద్రుడు దేవత. సో దానికి ఆయన చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇందులో చంపటం ఒకటే కాకుండా నిందించటం కూడా, అనవసరమైన నిందలు అవి వేయకూడదు. ఒకవేళ మీకు ఎవరన్నా పెద్దలు మిమ్మల్ని తిట్టినా వాళ్ళు నిందించకండి. అలానే ఎవరన్నా తల్లిదండ్రులు మిమ్మల్ని నిందించినా వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని నిందించినా మీరు నిందించకండి. అలానే మీకు ప్రియమైన వాళ్ళు ఎవరన్నా, అంటే మీ పిల్లలు కానీ, అంటే మీ భార్య కానీ, మీ అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ ఎవరన్నా నిందిస్తే మీరు మటుకు నిందించకండి. ఇలా మీరు ఏ నిందా చెయ్యకుండా మీరు ఉంటే కనుక మీ తరపు నుంచి తప్పు తొలగిపోతుంది.
వాళ్ళందరినీ కూడా చక్కగా చూసుకోండి. అంటే చక్కగా చూసుకోండి అంటే ఓ వాళ్ళకన్నీ సేవలు చేయమని కాదు ఇక్కడ. మీరు వాళ్ళని ఏమాత్రము కూడా కించపరచకండి, ఏమాత్రం కూడా వాళ్ళతో కుచితత్వంతో ప్రవర్తించకండి. అటువంటి వ్యక్తి యొక్క భార్య భార్య గురించి భార్య భార్య యొక్క భర్త గురించి మాట్లాడుతున్నాం. అంటే ఒక స్త్రీ యొక్క భర్త ఇలాంటి వాడు కుత్సిత ఉంటే కనుక అప్పుడు ఆ స్త్రీకి గర్భం రాకపోతుంది. అయితే ఇక్కడ ఇందులో మీరు కుచితం ఉందని నేను చెప్పట్లేదు, కానీ ఇందులో ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఆ పాయింట్ ఏంటంటే గర్భపాతం కాకుండా మేము చేయాలి, మేము గర్భాన్ని పాతం కాకుండా చేయాలి. సో గర్భంలో శిశువుని చంపకుండా చూడు. ఒకవేళ స్త్రీకి గర్భపాతం అయిపోతుంటే ఈ మంత్రం ద్వారా ఆ గర్భపాతాన్ని ఆపవచ్చు ప్రయత్నంతో. కానీ దానికి కండిషన్స్ అన్నీ మీట్ కావాలి. ఏ వ్యక్తి కానీ ఏ స్త్రీ కానీ వాళ్ళ పెద్దల్ని నిందించటం కానీ, అగౌరవపరచటం కానీ, వాళ్ళ యొక్క ప్రియమైన వాళ్ళని అగౌరవపరచడం కానీ, కించపరచడం కానీ, ఇంకెవరినన్నా అట్లా కించపరిచి అవమానపరచడం కానీ చేస్తూ ఉంటే అది పూర్వజన్మలో అయి ఉండొచ్చు, ఈ జన్మలో అయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళని రుద్రుడిని ప్రార్థిస్తున్నాం. ఈ రుద్రుడు శరీరంలో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆయన మన శరీరం పుష్టికి విపరీతంగా పనికొస్తాడు. అలాంటి రుద్రుడిని ప్రార్థించాలి, నాకు జరగకుండా కాక. అప్పుడు మీకు ఆ రుద్రుడు దొరుకుతాడు, ఆ వైద్యుడు దొరుకుతాడు. ఎవరైతే గర్భపాతం కాకుండా ఆపుతాడో ఆయన దొరుకుతాడు. ఒకవేళ గర్భపాతమే అవుతూ ఉంటే ఇది ఇది ఒక పాయింట్ చెప్తాను. ఇంకా చాలా మంత్రాలు ఉన్నాయి, కానీ ఈ మంత్రం రుద్ర మంత్రము చాలా మంచిదని. ఎస్, ఇది ప్రయోగాత్మకంగా నిరూపించబడింది కాబట్టి మీరు ఉపయోగించండి. ఒకటి. నంబర్ టూ, ఇది ఒకవేళ గర్భపాతం అవుతుంది, అసలు గర్భమే రాకపోతుంటే ఎట్లా? ఇది ఇంకోటి. దీనికి మా University of Applied Vedic Sciences తరఫున నేను ఒక ప్రయోగం చేస్తున్నాను. దానికి ఒక మందు కనిపెట్టాను, కానీ ఆ మందు ఇంకా ఫలించిందని నేను చెప్పలేను, ఎందుకంటే ఇంకా దాని ప్రయోగ ప్రయోగ దశలోనే ఉంది. అది అయిందనుకోండి ఖచ్చితంగా మీకు చెప్తానండి రామ ఆనందకృష్ణ గారు. సో అది సక్సెస్ఫుల్ అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే నేను చేస్తున్న ప్రయోగము ఎవరికైతే ఇప్పుడు గర్భం ధరించబడదనుకుంటున్నారో వాళ్ళ మీద చేస్తాను. వాళ్ళకి సక్సెస్ అయిందనుకోండి మీ అందరికి కూడా సక్సెస్ అయిపోయింది. భగవంతుని ప్రార్థించండి సక్సెస్ అవ్వాలని. నేను చేతనైనంత మటుకు వేదాల్లోంచి తీసి ఆ ప్రయోగాన్ని చేస్తున్నాను. ఇది మొట్టమొదటి మీకే చెప్తున్నాను ఈ విషయం, ఎందుకంటే ఇప్పటిదాకా మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు కానీ ఎవరికైనా తెలియదు ఆ విషయం. ఆ ప్రయోగాన్ని చేస్తాను.
ప్రయోగం సక్సెస్ అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా? తర్వాత అది ఎలా చెప్తాం అంటే మళ్ళీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ పర్మిషన్ అవన్నీ ఉన్న తర్వాతనే చెప్తాను, కానీ మీకు ముందస్తుగా చెప్తాను. సో ఒక ప్రయోగం అయితే చేస్తుంది. ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, మీకు ఏం పరిస్థితులు ఉన్నాయో మీరు తెలుసుకోండి ఫస్ట్. ఒకవేళ పురుష లోపమా స్త్రీ లోపమా ఏదో తెలుసుకోండి. తెలుసుకొని ఆ ప్రయత్నం మీరు చేయొచ్చు. అది ఆధునిక వైద్యులు చాలామందిని చూడటానికి. కానీ ఈ సమస్యకి పరిష్కారాన్ని నేను విపరీతమైన ప్రయత్నంతో కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. అది ప్రయోగాత్మక దశలో ఉంది. అది కనుక సక్సెస్ఫుల్ అయితే మీకు చెప్తాను. సో ఈ మంత్రాన్ని చదువుతారు కదా, ఇది యజుర్వేదము పదహారు పదిహేను. ఓకే, ఈ మంత్రాన్ని మీరు పాజ్ చేస్తే మంత్రం కనిపిస్తుంది మీకు చక్కగా. ఆ మంత్రాన్ని మీరు చదువుకోవచ్చు. ఓకేనండి, ఈ మీ ప్రశ్నకి సమాధానం వచ్చింది అనుకుంటాను. సో ఇప్పుడు మీ ఇంకో ప్రశ్న.
మనము గాయత్రి మంత్ర ఉపాసన చేయనప్పుడు ఆచమనము, భూతోచ్చాటనము, ప్రాణాయామము, సంకల్పము, ఋషిన్యాసము, అంగన్య కరన్యాసాలతో కూడిన వేద మంత్రాలు మాకు ఒక పీడిఎఫ్ రూపంలో రూపంలో అందించగలిగితే గాయత్రి మంత్ర ఉపాసన చేసుకుంటకు వీలుగా ఉంటుంది. ధన్యవాదములు.
రామ ఆనంద కృష్ణ గారి రెండవ ప్రశ్న ఏంటంటే, గాయత్రి ఉపాసన చేసేటప్పుడు అంగన్యాస, కరన్యాస, ఋషిన్యాస ఇలా చెప్పుకుంటూ వచ్చారు ఆయన. సో చెప్పుకుని వాటిని ఎలా చేయాలో ఒక పీడిఎఫ్ ఫైల్లో మాకు అందిస్తే బాగుంటుంది అని అడుగుతున్నారు. తప్పకుండానండి. అది కాకపోతే ఏంటంటే ఉపాసన చేయటం అంటే, ఉపాసన అంటే ఏంటంటే దగ్గరగా కూర్చోవటం, పరమాత్మునికి దగ్గరగా ఉండడానికి ఈ అంగన్యాస, కరన్యాస ఇలాంటివన్నీ అవసరం లేదు. అయినా సరే మీరు కావాలి అనుకుంటున్నారు కాబట్టి నేను పంపిస్తాను మీకు పీడిఎఫ్ ఫైల్లో. సో అది అది పెద్ద విషయమేం కాదు. కానీ అవన్నీ ఉపాసనకు పనికిరావు. మనసులో మంత్రాన్ని అర్ధసహితంగా పఠించటము, ఆ అర్థం మీదే మన యొక్క మనసును ఉంచటము, ఇది ఉపాసనకి దగ్గర చేస్తుంది. సో ఆ పరమాత్ముడు మన్ని ప్రేరేపిస్తాడు మన బుద్ధుల్ని. అదే కోరుకుంటున్నాం గాయత్రి మంత్రం. కాబట్టి అలా ప్రేరేపింపబడటమే మీకు ఉపాసన ఫలితం వచ్చిందని చెప్పడం. సో ఆ ఉపాసన ఫలితమే ప్రేరణ ప్రేరణ మీ బుద్ధికి ప్రేరణ ఇస్తాడు. అప్పుడు దాంతో జ్ఞానం బాగా విరాజ విరాజిల్లుతుంది అనమాట. మీరు తెలుసుకోగలుగుతారు ప్రపంచంలో అనేక విషయాల్ని, సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాలను కూడా తెలుసుకోగలుగుతారు. అది గాయత్రి ఉపాసన యొక్క లక్షణం. అది ఈ అంగన్యాసాలు కరన్యాసాలు ఇవి చేసుకుంటూ పోతే ఎన్నడవును. సో అవన్నీ కూడా ఏంటంటే ఉపాసన అంటే తెలియని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆ ఆర్భాటాలు ఎక్కువగా ఉంటాయి.
ఆచమనము చేస్తాం, ఎందుకంటే కొద్దిగా గొంతులో కఫం అది పోవడానికి ఎంత నీళ్లు తీసుకోవాలంటే, ఈ అరచేతిలో ఎంత నీరు తీసుకోవాలంటే ఇలా తాగినప్పుడు అది గొంతులోంచి హృదయం దాకా మాత్రమే వెళ్ళేంత అంత నీరు మాత్రమే తీసుకోవాలి. అరే కొలత ఎట్లండి అంటే మీకు చేతనైనంత తెలుస్తూనే ఉంటుంది. కొన్ని రోజులు చేస్తుంటే ఓకే ఇక్కడ దాకా నీరు వస్తుందని మీకు అర్థం అవుతుంది, అంత నీరుని ఆచమనం చేయాలి. సో అది ప్రతిసారి తీసుకున్నప్పుడల్లా అంత నీరు. ఆ తర్వాత అంగస్పర్శ. అంగస్పర్శ అంటే ప్రతి అంగాన్ని పూజించటం నీళ్ళతో. అవి ఆ అంగాలు పుష్టిగా ఉండటం కోసము మీరు పరమాత్మను కోరుకుంటూ చేస్తారు. అది అంగాల్ని స్పృశించటం. సో ఇట్లా మీరు చేయటం అన్నది చాలా ముఖ్యం, ఉదయం కానీ సాయంకాలం కానీ. నీరు దొరకనప్పుడో లేకపోతే మీరు ఏదో ప్రయాణంలో ఉన్నప్పుడో అలాంటి సమయంలో ఈ రెండు చేయక్కర్లేదు. కానీ మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఉపాసనకి ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఏర్పరచుకోవాలి. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ డిస్టర్బెన్స్ లేకుండా, ఎవరితోనూ మీకు సంపర్కం రాకుండా అలాంటి చోట ఏకాంతంగా కూర్చొని ఉపాసన చేస్తాం. ఈ అంగన్యాసాలు కరన్యాసాలు వీళ్ళు చెప్పేవన్నీ కూడా అదంతా ఆర్భాటం, అవసరం లేదు అవి. దానికి ఫట్ అని చెప్పి ఒక శ్లోకంలో వస్తుందన్నమాట. అలా చేసుకోవడం అనేది అవసరం లేదు, ఓకేనా? సో చేసుకుంటానంటే నేను పంపిస్తాను మీకు, చేసుకోండి మీరు కావాలంటే. దానిలో స్పష్టంగా ఉంటుంది ఎలా చేయాలి ఏంటని, అది చూసి చేసేసుకోండి, ఓకేనా? అదండి మీ రెండో ప్రశ్నకి. కానీ ఉపాసనకి ఇవన్నీ వ్యర్థము. ఉపాసనకి ఏకాగ్రత కావాలి, మానసిక చంచలత లేకుండా ఉండాలి, ఇవన్నీ చూసుకోండి, ఓకేనా? ఇక మీ మూడో ప్రశ్నకి సమాధానం చెప్తాను.
మనిషికి క్రోధము, ఆవేశము, కంగారు పడడం, ధైర్యం లేకపోవడం, మంచి నిర్ణయాలు తీసుకో కొనుటకు ఇబ్బంది పడడం, సరైన నిర్ణయాలు తీసుకోలేక జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ నానా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటి నుంచి బయటపడుటకు మంచి వేద మంత్రం, మంచి జ్ఞానము వచ్చే మంత్రము తెలియజేయగలరు.
రామ ఆనంద కృష్ణ గారి మూడో ప్రశ్న, క్రోధాన్ని కంట్రోల్ చేసుకుందుకు, అలాంటివన్నీ కంట్రోల్ చేసుకుందుకు ఏమైనా మంత్రం ఉందా, మంచి మంత్రం ఏదైనా ఉందా? సో మనకి అరిషడ్ వర్గంలో అంటుంటాం అనమాట. ఏంటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఈ ఆరు. కామం అన్నది కోరిక. సో కోరిక మూలంగానే క్రోధం వస్తుంది. కోరిక లేనివాడి క్రోధం రాదు, రాదండి. ఇప్పుడు ఆ కోరిక తీరకపోతే క్రోధం వస్తుంది అనమాట. కొంతమంది మందుకు బాగా అలవాటైపోతారు, అంటే లిక్కర్కి అలవాటైపోతారు వాళ్ళు. అది వైనో విస్కియో ఏదో తాగకపోతే వాళ్ళు ఉండలేరు. సో ఒకవేళ రాత్రిపూట వాళ్ళకి అది దొరకలేదు అనుకోండి, ఆ కోరిక తీరకపోతే వాళ్ళ క్రోధం వస్తూ ఉంటుంది అనమాట.
సో ఇది కోరిక తీరకపోవడం మూలంగా వచ్చేది క్రోధము అనేది. సో ఆ క్రోధం తర్వాత లోభము, మోహము, మదము, మాత్సర్యము ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఒకదానితో ఒకటి వస్తాయి. సో ఈ ఆరుటిని అరిషడ్ వర్గాలు అంటుంటారు. సో ఈ మొట్టమొదటిది కోరిక అన్నదే లేకపోతే ఇవన్నీ ఉండవండి. ఎస్, లేదంటే ఒక్కొక్క మాట మనకి ఎవరి మీదైనా కోపం వస్తుందంటే ఆ కోపం వచ్చేది కూడా వాళ్ళు ఏదైనా మాట అన్నారనుకోండి, ఆ మాటకు మీరు హర్ట్ అయ్యారనుకోండి, హర్ట్ ఎందుకు అవుతారు? మీరు దానికి విపరీతంగా మీరు ఊహించుకుంటారు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తను తనకి తాను మంచివాడుగా అనుకుంటున్నాడు. అప్పుడు ఎదుటివాడు నువ్వు చాలా చెడ్డవాడివిరా, నువ్వు ఇట్లా అన్యాయం చేస్తున్నావు అందరికంటే ఆయన కోపం వస్తుంది. ఇన్ని మంచి పనులు చేస్తున్నాను, నాకు మంచితనం కావాలి, నన్ను మన్ అందరూ మంచిగా అనుకోవాలనుకున్నాడు అనుకోండి, కోపం వచ్చేస్తుంది. సో అది సహజం అన్నమాట. సో తను మంచివాడు అని అనిపించుకోవాలనుకున్న వాడికి చెడ్డవాడు అని అంటే కోపం వస్తుంది. సో ఇలా ఈ పర్టికులర్ కోరికను మనం ఆలోచించుకోవాలి. మనకి ఎందుకు కోపం వస్తుంది అన్నది ఆలోచించుకున్నప్పుడు ఫలానా జరిగింది కాబట్టి కోపం వచ్చింది, అలా ఫలానా జరిగింది తప్పు కదా అని అనిపించవచ్చు. కానీ మీకు కనుక అటువంటి కోరిక అనేది లేకపోతే మీకు అనిపించదు. So let's say for example, మీరు నీతిగా నిజాయితీగా గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తున్నారు, ఎప్పుడు మీరు లంచం తీసుకోలేదు. ఎవడన్నా మిమ్మల్ని పట్టుకొని వీడుత్తి లంచగొండి అన్నాడు అనుకోండి, మీకు వెంటనే కోపం వస్తుంది, డెఫినెట్గా క్రోధం వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు ఇంత నీతిగా నిజాయితీగా ఉంటున్నప్పుడు వాడు ఆ మాట అన్నాడు అంటే మీరు నిలుపుకున్న సిద్ధాంతానికి అగెయిన్స్ట్గా మాట్లాడుతున్నాడు అతను. సో there four అదనమాట. సో ఇవన్నీ కూడా వరుసపెట్టి ఉంటాయి. అంటే కోరిక ఉండకూడదని అంటలేదు నేను, కొన్ని కోరిక ఉంటే క్రోధం సహజం. ఓకే, సో సహజమైంది అది, అదేం పెద్ద ఇష్యూ ఇష్యూ కాదు. సో క్రోధంతో పాటు వచ్చేది లోభము, తర్వాత మోహము, తర్వాత మదము, తర్వాత మాత్సర్యం. ఇవన్నీ వస్తాయి. మాత్సర్యం అంటే ఇక జలసి, పీక్ జలసి ఉంటుందన్నమాట. మనిషికి ఎంత జలసి ఉంటుందంటే వాడిని ఎట్లైనా సరే నాశనం చేసేయాలని జలసి ఉంటుందన్నమాట. సో మదము అంటే గర్వం, అది కూడా ఉంటుంది. సో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, సో ఇలా వరుసపెట్టి పెరిగిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఉండకుండా ఉండటానికి మనము, నేను చాలాసార్లు ఒక మంత్రాన్ని నేను ఉటంకించాను. సో అదే మంత్రాన్ని మీరు చదువుకోండి. అదేంటంటే ఓం తేజో అసి తేజో మై దేహి, వీర్యమసి వీర్యం మై దేహి, బలమసి బలం మై దేహ్యోజో అస్యోజో మై దేహి, మన్యురసి మన్యుం మై దేహి, సహో అసి సహో మై దేహి.
సో ఈ ఆరిటికి ఈ ఆరు విరుగుడు అనమాట. సో జ్ఞానం మొదటిది, తేజోసి తేజోమయదేహి అంటే హే పరమాత్మ నువ్వు అనంత జ్ఞాన స్వరూపుడివి, నాకును పూర్ణ జ్ఞానాన్నిమ్ము అని కోరుకోవాలి. వీర్యమసి వీర్యం మై దేహి, హే పరమాత్మ నువ్వు అనంత పరాక్రమవంతుడివి, నాకును ఆ పరాక్రమాన్ని ఇవ్వు, నాకును సంపూర్ణ పరాక్రమాన్ని ఇవ్వు. బలమసి బలం మై దేహి, హే పరమాత్మ నువ్వు అనంత బలవంతుడివి, నాకును సంపూర్ణమైన బలము నిమ్ము. ఓజో అస్యోజో మై దేహి, హే పరమాత్మ నువ్వు అనంత సామర్థ్యయుక్తుడివి, నాకును ఆ సామర్థ్యాన్నిమ్ము. అలానే మన్యురసి మన్యం మై దేహి, నువ్వు నువ్వు మన్యువి అంటే చెడ్డ వాళ్ళని చెడ్డతనాన్ని ఎట్టి పరిస్థితిలో ఒప్పుకో, నాకును ఆ గుణాన్నిమ్ము. సహోవసి సహోమై దేహి, నిన్ను నాస్తికులు నువ్వు లేవు అంటుంటారు, వాళ్ళు నిన్ను ఆధారంగా చేసుకొని బతుకుతూ కూడా నిన్ను నిందిస్తూ ఉంటారు. సో అయినా నువ్వు సహనంగా ఉంటావు, అలానే నేను కూడా సహనంగా ఉండాలి. ఈ మంత్రాన్ని మనం జపిస్తే, అది రోజు జపించటం మూలంగా చాలా వండర్స్ దొరుకుతాయి లైఫ్లో. ఇది అద్భుతమైన మంత్రం. ఈ ఆరుని జపిస్తున్నప్పుడు ఇక మీకు కామ క్రోధ మద మోహ లోభ మోహ మద మాత్సర్యాలు ఉండవు, తగ్గిపోతూ ఉంటాయి. ఉండవు అని అనలేను, ఎందుకంటే మనుషులం కదా, మనము ఏవో మనలో పెంచుకొని ఉంటాము. సో వస్తాయి అన్నమాట, తప్పకుండా వస్తుంది. ఆ వచ్చిన దాన్ని మీరు దీంతో కంట్రోల్ చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అదండి. సో రామ ఆనంద కృష్ణ గారు, మీ ప్రశ్నలకి సమాధానం వచ్చింది అనుకుంటాను. సో మీరు అన్ని ప్రశ్నలకి మేము కవర్ చేసి ఇచ్చాను ఆన్సర్. మీకు ఇంకా ఏదైనా లోపం అనిపిస్తే నన్ను అడగచ్చు. అందరూ దయచేసి అర్థం చేసుకోండి, మీరు ప్రశ్న అడిగితే నేను సమాధానం చెప్తాను. ఆ సమాధానం వేదంలో దానికి సరిపడా ఏదైనా ఉంటే తీసి చెప్తాను. ఇది మీరు పాటిస్తారా పాటించరా, దీన్ని ఒప్పుకుంటారా అంగీకరిస్తారా అంగీకరించరా అన్నది మీ విషయం, మీ సొంత విషయం ఇది. ఓకేనా అండి? ఉంటానండి. ఓం.